హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన రసింగ్ అండి. ఇదైతే మన దొడ్లో కూడా అండి, మన బ్రీడు. దీని యొక్క హైట్ విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో ఉంటుందండి. అలాగే దీని బరువు విషయానికి వచ్చేసరికి మూడు కేజీలన్నర అలా ఉంటుందండి. ఇదైతే టెన్ మంత్ పట్టా అండి. ఇది పది నెలల పట్టా అండి. ఇదైతే ఉగాదికి బాగా పనిచేస్తుంది. అలాగే ఇది కూత పట్టింది, అలాగే అన్నిటి మీద కూడా తిరగబడుతుందండి. ఓన్లీ టెన్ మంత్స్ పట్టా అండి. క్వాలిటీ అయితే మీరు చూసుకోవచ్చు. రసంగి మంచి కోడి పుంజండి, కోడిపిల్ల ఇదైతేనే మనదే అండి, మన బ్రీడే. దీనికి కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాను. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి కాకినాడ అండి. మీలో ఎవరికైనా తీసుకుని నచ్చుకుని నచ్చి తీసుకోవాలనుకుంటే నా యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.